Electrical bike lovers ఎప్పటి నుంచో ఎదురు చూసేటటువంటి సుజుకి నుంచి ఫస్ట్ ఎలక్ట్రికల్ స్కూటర్ వచ్చేసిందండి మార్కెట్లోకి. ఒక దెబ్బతో రోడ్లని షేక్ అవ్వాల్సిందే అంటూ ఫీచర్లు, ధర విషయం అయితే ఒక అప్డేట్ ఇచ్చారు. మనం ఇప్పుడు దాని విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా టూ వీలర్ రంగంలో తిరుగులేని బ్రాండ్ ఇమేజ్ ఉన్న సుజుకి మోటార్ సైకిల్ ఎట్టకేలకైతే భారత ఎలక్ట్రికల్ వాహనాల మార్కెట్లోకి అడుగుపెట్టింది. గత ఏడాది భారత్ మొబిలిటీ ఎక్స్పోలో అందరి దృష్టిని ఆకర్షించింది. తన మొదటి ఎలక్ట్రికల్ స్కూటర్ సుజుకి ఈ యాక్సెస్ నిన్న, అంటే జనవరి 9వ తేదీన అధికారికంగా లాంచ్ చేయడం అయితే జరిగింది. ఎంతో పాపులర్ అయిన యాక్సెస్ 125 పెట్రోల్ స్కూటర్, దాని యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఈ ఎలక్ట్రికల్ వెర్షన్ కేవలం వేగం కోసమే కాకుండా ప్రాక్టికాలిటీ మరియు రోజువారీ వాడకానికి అనువుగా రూపొందించబడింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం అయితే డిజైన్ మరియు కలర్ ఆప్షన్లు, క్లాసిక్ లుక్, మోడర్న్ టచ్ గురించి మాట్లాడుకోదలిస్తే, సుజుకి ఈ యాక్సెస్ చూడడానికి చాలా క్లీన్ మరియు ప్రీమియం లుక్తో కనిపిస్తూ ఉంది. ముందు భాగంలో రెక్టాంగులర్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్, దాని మధ్యలో vertical LED day time running lights, DRL ప్రత్యేకమైన ఆకర్షణగా నిలవబోతూ ఉన్నాయి. టైర్బన్ స్టైల్ అల్లాయ్ వీల్స్ స్కూటర్కు స్పోర్టీ లుక్ ఇస్తుంది. కంపెనీ దీనిని నాలుగు డ్యూయల్ టోన్ కలర్లో అందిస్తూ ఉంది. ముఖ్యంగా metallic matte Bordeaux red, Flare Z green వంటి కాంబినేషన్లు యూత్ను ఆకట్టుకునేలా ఉన్నాయి. మొత్తానికి బ్యాటరీ, మోటార్ మరియు పర్ఫార్మెన్స్ విషయంలో మాట్లాడదలిస్తే, ఎలక్ట్రికల్ వాహనాల్లో అత్యంత ముఖ్యమైనది బ్యాటరీ టెక్నాలజీ. ఇందులో సుజుకి ఒక కొత్తగా ముందడుగు వేసింది అని చెప్తున్నారు. ఇందులో 3 కిలోవాట్ సామర్థ్యం గల లిథియం ఐరన్ ఫాస్ఫేట్ ఎల్ఎఫ్పి బ్యాటరీని వాడారట. సాధారణంగా ఎన్ఎంసి బ్యాటరీలతో పోలిస్తే ఇవి నాలుగు రెట్లు ఎక్కువ కాలం మన్నుతాయి. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే కనుక 95 కిలోమీటర్లు ఏమాత్రం తగ్గకుండా ప్రయాణం చేయవచ్చు అని చెప్తున్నారు. సిటీలో ఆఫీసులకు, కాలేజీకు వెళ్ళేవారికి ఇది సరిగ్గా సరిపోతుంది. 4.1 కిలోవాట్స్ ఎలక్ట్రికల్ మోటార్తో ఇది 15 ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. బ్యాటరీ 10 శాతానికి పడిపోయిన స్కూటర్ పర్ఫార్మెన్స్ తగ్గకుండా స్మూత్గా వెళ్ళేలా సుజుకి ఇంజిన్ని డిజైన్ చేసిందని చెప్తున్నారు. ఇక ఛార్జింగ్ వివరాల్లోకి వచ్చినట్లయితే, ఇంట్లోనే సులభంగా ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సుజుకీకి రెండు ఆప్షన్లు ఇచ్చింది. ఇంట్లో ఉండే సాకెట్ ద్వారా పూర్తిగా ఛార్జింగ్ కావడానికి 6 గంటల నుంచి 6.5 నిమిషం గంట వరకు పడుతుంది. పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్లో కేవలం 2 గంటల 12 నిమిషాల్లోనే ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక ఫీచర్ల విషయానికి వస్తే, నేటి ట్రెండ్కు తగ్గట్టుగా ఈ యాక్సెస్ స్మార్ట్ ఫీచర్లు ఉన్నాయి. 4.2 అంగుళాల ఫుల్ కలర్ టచ్ స్క్రీన్ ఉంటుంది. అందులో speed, battery level, riding mode కనిపిస్తాయి. మీ స్మార్ట్ ఫోన్ను కనెక్ట్ చేసుకుని turn by turn navigation, call, message alert పొందవచ్చు. ఏకో రైడ్, ఏ రైడ్, బి అనే మూడు మోటార్స్ ఉన్నాయి. దీనికి మెయింటెనెన్స్ అవసరం లేని బెల్ట్ డ్రైవ్ సిస్టమ్ ఉంది. ఇది 7 ఏళ్ళు లేదా 70,000 కిలోమీటర్ల వరకు పనిచేస్తుందని కంపెనీ హామీ ఇస్తూ ఉంది. ఇక ధర విషయము మరియు ఆఫర్ల విషయానికి వచ్చినట్లయితే, సుజుకి ఈ యాక్సెస్ ఎక్స్ షోరూమ్ ధర 1,88,000గా నిర్ణయించారు. కొంచెం ధర ఎక్కువే అనిపిస్తుంది ఇక్కడ. అయినా కూడా సుజుకి ఇచ్చే అదనపు బెనిఫిట్స్ ఇన్వెస్టర్లను ఆకర్షిస్తూ ఉన్నాయి. 7 సంవత్సరాలు లేదా 80,000 కిలోమీటర్ల వరకు ఎక్స్టెండెడ్ వారంటీ లభిస్తుంది. 3 ఏళ్ల తర్వాత మీ స్కూటర్ అమ్మాలనుకుంటే 60% బైబ్యాక్ హామీని కంపెనీ ఇస్తూ ఉంది. పాత సుజుకి కస్టమర్లకు 10,000 లాయల్టీ బోనస్, కొత్త వారికి 7,000 welcome bonus అందుబాటులో ఉన్నాయని చెప్తా ఉంది. సుజుకి ఈ యాక్సెస్ మార్కెట్లోకి రావడం ఓలా, టీవీఎస్, ఐక్యూబ్, ఏథర్ వంటి కంపెనీలకు గట్టి పోటీనిచ్చే అవకాశం ఉంది. నమ్మకమైన బ్రాండ్ వాల్యూ, మెరుగైన బ్యాటరీ లైఫ్ కోరుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ప్రస్తుతం బుకింగ్ ఓపెన్ అయ్యాయి. మీరు మీ దగ్గరలోని సుజుకి డీలర్ను సంప్రదించి ఈ బండి తీసుకుంటే మంచిదని సలహా ఇస్తున్నారు. ఎవరైనా ఎలక్ట్రికల్ బండి కొనాలనుకునే ముందర ఈ బండిని టెస్ట్ డ్రైవ్ చేసి తర్వాత నిర్ణయం తీసుకోండి సలహా ఇస్తున్నారు. మరి ఎలక్ట్రికల్ బైక్ లవర్స్ ఈ వీడియో మీద ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.